వీడియో తీస్తున్నా. రా.
రిటర్న్.
ఓకేనా?
ఇది ఓకే, ఇది ఆఫ్ అయితే.
అదే వస్తాను.
చాలా.
ಪ್ರವೇಶ ದರ್ಶನ, ಸರ್ವದರ್ಶನ ಮತ್ತು ದಿವ್ಯ ದರ್ಶನ ಕ್ಯೂ ಲೈನ್ಗಳಲ್ಲಿ ಕೊಟ್ಟ ಬ್ಯಾಗ್ ಅನ್ನು ಶ್ರೀನಿವಾಸನ ದರ್ಶನದ ನಂತರ ಶ್ರೀನಿವಾಸನ ಆಲಯದ ಎದುರಿಗೆ ಇರುವ ಯಾತ್ರಿ ಸದನ್
బందర్ లడ్డు.
చెట్టుని పట్టుకొని గట్టిగా కౌగిలించుకోండి, అమ్మలాగా ఆస్వాదించండి. అమ్మలాగా ఆస్వాదించండి చెట్టుతోని. ఆ చెట్టు యొక్క ఎనర్జీని మీరు తీసుకోగలుగుతారు. అమ్మ ఒడిలో, అమ్మ దగ్గరికి పోయాంటే ఎలా ఉంటుందో అలా చెట్టు దగ్గర ఆ చెట్టుని పూర్తిగా కౌగిలించుకోండి. కళ్ళు మూసుకొని కౌగిలించుకోండి చక్కగా. కనెక్ట్ అవ్వండి కాసేపు చెట్టుకి. చెట్టు సందేశాలు తప్పకుండా ఇస్తుంది. అలాగే ఉండండి కాసేపు, చెప్పేంత వరకు అలాగే ఉండండి. గట్టిగా రెండు చేతులతో మీ ఒడిలోకి వచ్చేయాలి చెట్టు, మీ ఛాతీ దగ్గర ఉండాలి మొత్తం. Very nice. అక్కడ వెనకాల అటు చెట్టు దగ్గరికి వెళ్ళండి. అనితమ్మ, కాటిపల్లి అనితమ్మ, ఇలా రా. నువ్వు రావట్లేదు, ఇట్లా రా. అలాగే ఉండండి, కళ్ళు ముయ్యండి అమ్మా, మెల్లిగా, లాకేం లేదు. రైట్. సునీత, సునీత అక్కడికి వెళ్ళు, ఒక ఫోటో వస్తలేదు. సునీత దగ్గర అగో అగో మెల్లిగా. అక్కడ ఇద్దరు ఉండండి, ఇట్రా. చేతి చేతి గట్టిగా పట్టుకో. అక్కడ ఆ బక్క చెట్టు ఉంది చూడు, సుజాత దగ్గర, అక్కడికి వెళ్ళండి తొందరగా. నిజంగా కనెక్ట్ అవ్వండి చెట్టుకి, కళ్ళు మూయండి.